చరిత్రలో చాలామంది యుద్ధం చేశారు. కాని యుద్ధం చెయ్యకుండా యుద్ధాన్ని గెలిపించిన వీరుడు ఒక్కడే ఉన్నాడు. అతను కత్తిపట్టలేదు, బాణమెక్కించలేదు. కాని లక్షల మంది చావుబతుకులు అతని మాటల మీదే ఆధారపడ్డాయి. అతని పేరు కృష్ణుడు. ఇది దేవుడి కథ కాదు, మహాభారతాన్ని నడిపించిన ఒక మనస్సు కథ.
ఆ రాజసభలో ద్రౌపది అవమానించబడుతోంది. యుధిష్ఠిరుడి మౌనం, భీముడి కోపం, అర్జునుడి అసహాయం. అక్కడే ఒక ప్రశ్న: దేవుడైన కృష్ణుడు ఎక్కడా? అందరూ అనుకున్నారు, ఇప్పుడు కృష్ణుడొస్తాడు, అన్నీ ఆపేస్తాడు అని. కాని కృష్ణుడు వెంటనే రాలేదు. ఎందుకు? ఎందుకంటే ఆ సభలో ద్రౌపదిని కాదు, ధర్మాన్ని పరీక్షిస్తున్నారు. మనుషులు నిలబడతారో పడిపోతారో చూడాలనుకున్నాడు. ఆ క్షణంలో కృష్ణుడు దేవుడు కాదు, సాక్షి.
అరణ్యంలో పాండవులు ఆక్రోశంతో ఉన్నారు. ఇప్పుడే యుద్ధం, ఇప్పుడే ప్రతీకారం. అప్పుడు కృష్ణుడు నవ్వాడు. అన్నాడు, ఇప్పుడే కొట్టడం ధైర్యం కాదు, కాలాన్ని ఆగమని చెప్పగలిగితే అదే బలం. కాలం శత్రువు కాదు, సరైన సమయం వచ్చినప్పుడు అదే ఆయుధం. కృష్ణుడు యోధుడిగా కాదు, రణనీతిజ్ఞుడిగా మాట్లాడాడు.
ఒక్కడే ఆయుధం లేకుండా 100 మంది కౌరవుల మధ్య కృష్ణుడు నిలబడ్డాడు. అన్నాడు, 5 ఊర్లు ఇస్తే చాలు. దుర్యోధనుడు నవ్వాడు. అన్నాడు, ఇంచు భూమి కూడా ఇవ్వను. అప్పుడే కృష్ణుడు అర్థం చేసుకున్నాడు, యుద్ధం తప్పదు, మాటలు చాలవు. అక్కడే యుద్ధం మొదలయింది. కురుక్షేత్రంలో కాదు, మనస్సుల్లో.
అడవిలో ఒకే ఇద్దరు, కృష్ణుడు, కర్ణుడు. అక్కడ కృష్ణుడన్నాడు, నువ్వే కుంతీకుమారుడివి. నిజం చెప్పాడు, రాజ్యం ఇచ్చాడు, పాండవుల పక్షమిచ్చాడు. కాని కర్ణుడు మౌనంగా తలవంచాడు. ధర్మం తెలిసినా నేనెంచుకున్న తప్పును వదలలేను. అక్కడే కృష్ణుడు అర్థం చేసుకున్నాడు, ప్రతి తప్పు అజ్ఞానం వల్లే కాదు.
కురుక్షేత్రం. అర్జునుడు వణికిపోతున్నాడు. కృష్ణుడు అతనికి దేవుడిగా కాదు, స్నేహితుడిగా మాట్లాడాడు. నీ భయం యుద్ధం కాదు, నీ భయం బాధ్యత. అక్కడే పుట్టింది గీత. మతం కాదు, తత్వం కాదు, నిర్ణయం తీసుకోవడం ఎలా అనేదే గీత.
యుద్ధం అయిపోయింది. కాని ఒక తప్పు. చీకట్లో, నిద్రలో అశ్వత్థామ చేసిన ఘోరం. అప్పుడు కృష్ణుడన్నాడు, నువ్వు చనిపోవు, కాని జీవించడం మాత్రం శాపమవుతుంది. దయ చూపిస్తే మరొక ద్రౌపది పుడుతుందని కృష్ణుడికి తెలుసు. ఇది క్రూరత కాదు, ఇది నియంత్రణ. కృష్ణుడు యుద్ధం చేయలేదు. కాని యుద్ధాన్ని ఎప్పుడు మొదలుపెట్టాలో, ఎప్పుడు ఆపాలో నిర్ణయించాడు. అతను దేవుడా లేదా మానవుడా? కాదు. మహాభారతమే కృష్ణుడి ఆలోచనల అద్దం. బలం ఉండడం తప్పుకాదు. కాని బలం ఉన్నప్పుడు దయా, ధర్మం లేకపోతే అప్పుడే యుద్ధం మొదలవుతుంది.